శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నెల్లూరు పార్లమెంటు సభ్యులు VPR చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో నెల్లూరు జిల్లాలోని పలు నియోజకవర్గాల్లోని దివ్యాంగులకు మానవత్వంతో స్పందిస్తూ దివ్యాంగులు వారి కష్టాలను బాధలను అర్థం చేసుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో జిల్లాలోని పలు నియోజకవర్గాల్లోని దివ్యాంగులకు వేల సంఖ్యలో ట్రైసైకిల్ను అందజేశారు. పై కార్యక్రమంలో భాగంగా కావలి నియోజకవర్గంలోని ఎందరో దివ్యాంగులు ఉపయోగకరంగా ఉండేందుకు వారి సొంత పనులను వారు చేసుకునే విధంగా ఇతర ప్రాంతాలు వెళ్ళుటకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మానవత్వంతో స్పందించి నెల్లూరు పార్లమెంటు సభ్యులు VPR సంస్థ వ్యవస్థాపకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన సొంత నిధులతో నేడు కావలి నియోజకవర్గంలోని దివ్యాంగులకు 170 మంది దివ్యాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ కార్యక్రమం తన సొంత నిధులతో చేపట్టారు. పై కార్యక్రమమునకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, నోడా డైరెక్టర్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, జిల్లా ప్రముఖ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందుగా రావాలి. ఇక్కడ ఉండండి డయాస్ దగ్గర మనకు సంబంధించిన కార్యకర్తలు నాయకుల్ని సక్రమంగా కూర్చోబెట్టండి. ఆ కొవ్వొత్తుల ర్యాలీలో చాలా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ గా చక్కగా అసలు ఎవరు ముందుకు రాలేదు, సక్రమంగా నిర్వహించారు కార్యక్రమాన్ని. మనం ఆ శాంతి ప్రదర్శన చేసినట్లుగానే VPR గారు ఒక ఘనమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దయవుంచి మిత్రపక్షాల
150 మందికి ఈరోజు ట్రైసైకిల్స్ ఇచ్చే కార్యక్రమం ఇది. దీన్ని మనం
ఈ వైపు ఉన్న మన కార్యకర్తలందరూ కూడా కూర్చోండమ్మా. ఫస్ట్ నిలబడి ఉన్నారు, జగదంతి మండలం వాళ్ళ ఉంది.
అయిపోయింది.
ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా చెప్పారు, క్రమశిక్షణ పాటించండి.
ఎమ్మెల్యే గారు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి సూచన మేరకు సర్టిఫికేట్ కూడా ఈసారి VPR ఫౌండేషన్ నుంచి వాళ్ళకి ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది.
లైవ్ అన్నా ఇక్కడ తీసుకొని లైవ్ అయిపోతే. Sir sir okay sir, okay sir.
తొందరగా క్లియర్ అవుతుంది. మీరు అందరూ వెళ్ళే కొద్దీ లేట్ అవుతుంటది ప్రోగ్రామ్. 5 లైన్లు తిరగాలి వాళ్ళు.
ముందుకు పోండి, కూర్చోండమ్మా.
నాది లైవ్ అన్నా, నేనేం చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవాలి చెప్పు.
ఇప్పుడు దాకా నెట్టిపాడు నొక్కావు కదా, ఎన్ని తీస్తావా?
జీవితంలో అందరూ డబ్బు సంపాదిస్తారు, కొద్ది మందికి మాత్రమే మనసు ఉంటుంది. మనసున్నవాడల్లా డబ్బు ఉన్నవాడు కాదు. నిజమైనటువంటి కీర్తివంతుడు, నిజమైనటువంటి సేవా తత్పరుడు, నిజమైన నిలువెత్తు మనిషి అంటే తను సంపాదించిన కొంత భాగాన్ని దేవుడికి ఎలా సమర్పిస్తున్నారో మానవ సేవ చాలా గొప్పది కాబట్టి ప్రజలకి సేవ చేసేయాలనే దృఢ సంకల్పం ఉండటం అందరిలో ఉండదు. అటువంటి ఉన్న వాళ్ళలో కొద్ది మందిలో ముఖ్యమైనటువంటి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అందరూ కూడా తరతరాలకి సంపాదించాలి, అందరికీ కూడా వెనకేసుకొని కీర్తివంతులు కావాలి. డబ్బున్నాడు అని అనిపించుకుంటారు తప్ప మంచివాడు అనిపించుకోవాలంటే అందరికీ ధైర్యం చాలదు. అటువంటి ధైర్యాన్ని పుణికిపుచ్చుకొని సంపాదించిన దాంట్లో కొంత పేదలకు, పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేయాలి. ఇదే నిజమైనటువంటి మాధవ సేవ. దేవుడికి కంటే వాడు మనుషులకి సేవ చేయాలనే ఆలోచనతో వారు ట్రస్ట్ని ఏర్పాటు చేసి దాదాపు నెల్లూరు జిల్లాలో 270 వరకు దాకా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రజలందరికీ దాహార్తిని తీరుస్తూ మళ్ళా ఎక్కడైతే మానసిక వైకల్యం చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండాలి, వాళ్ళందరికీ చేయూతనివ్వాలి, వాళ్ళకి కూడా ఏదో విధంగా ఆర్థిక సహాయం చేయాల్సిన కంటే కూడా ఈ విధమైన ట్రైసైకిల్ ఇస్తే వాళ్ళు రోజువారీ కార్యక్రమాల్లో దినచర్యలో నడిచే దానికంటే ట్రైసైకిల్ మీద పోయి వాళ్ళ గమ్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుందని ఒక దృఢ సంకల్పంతో తనకున్నటువంటి పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో సుమారు ఒక్కొక్క నియోజకవర్గానికి 150 లెక్కన ఈ రోజుకి దాదాపు 1100 సైకిళ్ళు, ఒక్కొక్క సైకిల్ కాస్ట్ 40,000 అంటే దాదాపు 4,40,00,000 రూపాయలు ఒక్క ఈ సైకిల్ కేటాయించడం అంటే ఇది అందరి చేతే కాదు. అందరూ స్టేజీల్లో చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు, చెప్పిన వాళ్ళు చేసేవాళ్ళు కొద్దిమంది ఉంటారు. అందుకే మనకి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గుర్తించి మెప్పించి ఆయన మన తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చి ఆయన సేవలు తెలుగుదేశం పార్టీకి అవసరం, ఆయన సేవలు ఈ నెల్లూరు జిల్లాకు అవసరం అని చెప్పి ఈ రోజు తీసుకొచ్చి మనకు ఒక ఆణిముత్యాన్ని ఇస్తే ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఆయన నాయకత్వంలో ఆయన సూచనలతో ఈ రోజు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమంగా వ్యక్తిగతంగా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అటు ముఖ్యమంత్రి ఇటు కేంద్రాన్ని అనుసంధానం చేసుకుంటూ ఈ రోజు మన ప్రాంతంలో ఎన్నో రకాల అభివృద్ధికి నాంది పలుకుతున్నటువంటి VPR గారు మన ఎంపీ కావడం మనందరి అదృష్టంగా భావిస్తూ.
VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ట్రై సైకిల్స్ పంపిణీ కార్యక్రమం దాదాపు జిల్లా అంతా, అంటే పార్లమెంటు స్థాయిలో మొత్తం చివరి కదా, అన్నీ అయిపోయినాయి కదా, రూరల్ ఉందా, రూరల్ టౌన్ సిటీ ఉంది. ప్రతి నియోజకవర్గంలో దివ్యాంగులను గుర్తించి వారికి అవసరమైనటువంటి ట్రైసైకిల్స్ అందజేసే కార్యక్రమాన్ని మనది 5వ నియోజకవర్గం. మొన్నే ఆత్మకూరులో కూడా పాల్గొన్నాం. అనేక మంది రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు చారిటబుల్ ట్రస్ట్లు, ఫౌండేషన్లు ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమాలు చేపట్టడం అనేది ఒక వేదిక. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు VPR ఫౌండేషన్ ప్రత్యేకత. ఆయన రాజ్యసభ సభ్యుడు కాకముందు, అయిన తర్వాత పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఏదో ఓ పబ్లిసిటీ కార్యక్రమం లేక ప్రజల్లో సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఓ కార్యక్రమాన్ని చేపట్టి ట్రస్ట్ కార్యక్రమాలని గొప్పలకు పోవడం కాకుండా ఒక నిరంతరం VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో VPR విద్య, VPR వైద్యం, అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మారుమూల ప్రాంతాలకు తాగునీరు అందించడం, అదేవిధంగా దేవస్థానాల పునర్నిర్మాణం,
ఇటువంటి కార్యక్రమాలు నేను ఇవన్నీ స్టడీ చేసి వికలాంగులుగా మనం ఏం చేయగలుగుతాం. వేరే నాకు ఒక కన్సల్టెంట్ లాగా ఒక అతను ఉన్నాడు. అతను ఏం చెప్పాడంటే, ఈరోజు వికలాంగులు మూవ్మెంట్ అంటే కదలిక సమస్యగా ఉంది, మనం అది కానీ మనం చేయగలిగితే ఆత్మధైర్యం కోల్పోకుండా ముందుకొస్తారు. సో మనం ఈ కార్యక్రమం చేపడతాం సార్ అని చెప్పి ఒక సలహా తీసుకొని నా కాన్స్టిట్యుయెన్సీలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఇవ్వాలని డిసైడ్ చేసుకొని మొదలుపెట్టాం ఈ కార్యక్రమం. మొదటగా ఉదయగిరి, ఉదయగిరి నుంచి నెక్స్ట్ కోవూరు చేశాం, కోవూరు నుంచి కందుకూరు, తర్వాత ఆత్మకూరు, ఈరోజు కావలి. దాదాపు మొత్తం మీద ఒక 850 ట్రైసైకిల్స్ ఇవ్వగలిగాం. అంటే దాదాపు మేము ఆత్మధైర్యం కోల్పోకుండా 850 ఇంటూ 4 వేసుకోండి, దాదాపు ఒక 4000 మంది కన్నా ఆ ధైర్యం ఇస్తున్నాం. అంటే మన పని మనం చేసుకోగలుగుతాం. ఇది ఇవ్వడమే కాకుండా మీకు ముందు కూడా చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా వీటికి నంబర్ ఉంటుంది. ఆ నంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇదిగో ఈ సమస్య మాకు ఇది చెయ్యాలా, అది చాలా ముఖ్యం. సైకిల్ ఇవ్వడం తేలిక, దాన్ని మెయింటైన్ చేయడం ముఖ్యం. దానికి కూడా మీకు నంబర్లు రాసి ఉంటాయి, ఆ నంబర్లు కాంటాక్ట్ చేయండి. మీ అందరూ కూడా ఒకటి చెప్తున్నా, రోడ్లలో జాగ్రత్తగా వాడండి. కొంతమంది బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు వస్తూ ఉంటారు, చూసినప్పుడు భయం వేస్తుంది. ఆ ట్రాఫిక్ లో ఎక్కడనో ఇది కనపడదు. మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎక్కడ వాడినా మీరు చాలా జాగ్రత్తగా వాడండి. ఎందుకంటే ఇది స్కూటర్ వాడినట్టే ఇది లెక్క. సో మనం కూర్చొని ఏదో ఒక బండి మన దేవుందిలే మనకి తెలిసి తెలియక దేనికో దానికి కొట్టడం చేయడం అటువంటి పనులు చేసుకోకుండా జాగ్రత్తగా వాడుకోండి అని కోరుకుంటున్నాను. మీ అందరినీ చూస్తే ఈరోజు చాలా ఆనందం. అంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలా అనే ఒక పట్టుదలతో చేయడం.